జై శ్రీరామ్. అగ్గిపుల్ల సబ్బు బిల్ల కాదేది కవితకు అనర్హమని శ్రీశ్రీ గారు చెప్పారు. అట్లాగే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఓ ధర్నా, ఓ అభిమానం, ఓ సేవా కార్యక్రమం, వీటి ముసుగులో ఏది చేసినా స్వార్థమే, అంతకు మించి ఏమీ ఉండదు అని చెప్పని ఇప్పుడు చాలామంది చర్చించుకుంటున్న అంశం ఇది. చాలామంది ఈ విషయం మీద మాట్లాడుతున్నారు కూడా. ధర్నా అన్నాం అనుకోండి, కవిత ఎమ్మెల్సీ ధర్నా చేసింది కాళేశ్వరంలో. అది కాళేశ్వరంలో మా డాడీకి ఏమన్నా అంటే మాత్రం ఊకోము, తెలంగాణ జాతిపిత అతన్ని ఏమన్నా అంటే మా ఒప్పుకునేది లేదు అని చెప్పని చాలా గొప్పగా మాట్లాడింది. అంటే ఒక కవితనే kcr క్షేమం కోరుతుందా, లేదా కల్వకుంట్ల తారక రామారావు కూడా kcr క్షేమం కోరుతాడా, లేకపోతే అసలు brs లోనే kcr క్షేమం కోరేవారు ఎవరు లేరా, కేవలం కవిత మాత్రమే kcr క్షేమం కోరడం లోపల ఉన్న అర్థమైంది? ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన స్వార్థమా, లేదా తనకు పార్టీలో ప్రతిష్ట దిగజారిపోతున్న క్రమంలో తన తండ్రి మెప్పు కోరడానికి చేస్తున్న ప్రయత్నమా? ఏదైనా స్వార్థమే, ఇందులో ఎక్కడ కూడా వేరే అంశమే కనిపించట్లేదు. సో కవిత చేసిన ధర్నా ఒక ఫాల్స్ ప్రీస్టేజ్ అన్న మా వాదన మటుకు వస్తున్నది. దీనివల్ల kcrకు లాభం లేదు, బారాసాకు లాభం లేదు, అలా అని చెప్పని కవిత కూడా లాభం లేదు. సో ఈ ధర్నాలో కేవలం స్వార్థం మినహా ఇంకోటి ఏమీ లేదు. ఇంకొక విషయం కూడా, రాయల్ ఛాలెంజ్ బెంగళూరుకు సంబంధించి రీసెంట్గా బెంగళూరులో మృతులు చాలామంది వచ్చారు. వాళ్ళకు కప్పు వచ్చిందంటే కొన్ని వేల మంది, లక్షల మంది వచ్చారు. వాళ్ళ తొక్కిసలాట లోపల కొందరిని సస్పెండ్ చేస్తున్నారు, సిఐడి ఎంక్వైరీ చేస్తున్నారు. ఇప్పుడు మొన్న పుష్ప థియేటర్కు సంబంధించి, పుష్ప ఇష్యూకు సంబంధించి ఏమైంది? ఒకరు చనిపోతే, ఒకరు తీవ్ర గాయాలైతే కేసు అయింది. ఏమవుతుంది? వాళ్ళకు వచ్చే నష్టమైంది? వందల వేల కోట్ల రూపాయల వ్యవస్థ లోపల న్యాయము, చట్టము, అధికారము అంతా కూడా దాని చుట్టూ తిరుగుతున్న క్రమం లోపల కేవలం అభిమానాన్ని తన సొంత పెట్టుబడిగా మార్చుకోవటానికి కొందరు చేసిన ప్రయత్నము, కొందరు చేసిన స్వార్థం వల్లే రాయల్ ఛాలెంజ్ బెంగళూరు ఆ రకంగా ఆ ఇన్సిడెంట్ జరిగిందని చెప్పి చాలామంది చెప్తున్నారు. అంటే ఇక్కడ ఏమైంది అంటే, బెంగళూరుకు సంబంధించి RCB వచ్చింది, వస్తే దానికి మంచి ఆలోచన ఏముండద్దా, దానికి ఒక ప్రణాళిక ఉండద్దా? అటు వచ్చిందంటే ఇటు అది గుడ్డెద్దు వచ్చి చేనులో పడ్డట్టు ఇష్టం వచ్చినట్టు రావడమేనా కదా. ఇటు ప్రజలకు కూడా ప్రజల అభిమానాన్ని తమ కోసం వాడుకునే క్రమం లోపల RCB ఫెయిల్ అయిపోయింది.
రెండు ఫెయిలింగ్స్ అయిపోయినాయి. మిస్ యూనివర్స్ అంట, సరే మిస్ యూనివర్స్ పెట్టారు, కొన్ని వందల వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తాయి, తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ అనేది ప్రపంచమంతా తెలిసిపోయింది. ఓకే, ఎన్ని వస్తాయో ఎన్ని రావో తర్వాత విషయం. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. మిస్ యూనివర్స్ గెలిచిన వాళ్ళందరూ కూడా ఏమంటారంటే పేదలకు సేవ చేస్తాం, వాళ్ళకు సేవ చేస్తాం, వీళ్ళకు సేవ చేస్తాం. నోటి మాట జమా ఖర్చు తప్పితే నిజంగా వీళ్ళు సేవ చేసే బాపతేనా? మన భారతదేశంలో కూడా వచ్చినారు కదా, భారతదేశం కూడా వచ్చినాయి కదా, వాళ్ళ గుడివిలు పెంచుకొని అందంతో తన డబ్బు సంపాదించుకొని ఇంకా ఆ ఇమేజ్తో వాళ్ళు ఏదో కోట్లాను కోట్లు సంపాదించుకోవడమే తప్పితే నిజంగా వీళ్ళు సేవ చేసే బాపత? మరి ఓ నేను సేవ చేస్తా, దానికి సేవ చేస్తా, దీనికి సేవ చేస్తా, మైకుల ముందు పట్టుకొని ఏదో చేసి ప్రైజ్ వచ్చింది, దొంగలటు పైసలు ఇటు ఖతం. ఇది ఎంతవరకు కరెక్ట్? అంటే వీళ్ళందరూ కూడా ఈ రంగంలో ఈ వారం రోజుల్లో జరుగుతున్న ఈ మూడు కార్యక్రమాలు కూడా ప్రజల్ని మోసం చేసి మభ్యపెట్టి తమ స్వార్థం కోసం ప్రజల్ని వాడుకునే, లేకపోతే తన స్వార్థం కోసం ఇతరుల వ్యవస్థను వాడుకునే ఆలోచనే తప్ప నిజమైన నిస్వార్థపూరితమైన సేవ, రాజకీయాలు, ప్రేమలు, అభిమానాలు లేవు అని చెప్పని చాలామంది అంటున్నారు. జై శ్రీరామ్.